అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా హ్యాపీ సండే, ఇంకా ఫాదర్స్ డే శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఎందుకంటే ఈరోజు ఫాదర్స్ డే కదా, ఇంకా అందుకనమాట నేనైతే మీకు ఒక రెండు చిన్న మాటలు అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఇవాళ ఎలాగో సండే కదండి, ఈ వీడియో అయితే రేపు రావచ్చు, ఇంకా అప్పుడు మీరు ఖాళీగా ఉంటారో ఉంటారో నాకైతే తెలియదు. వీడియో చూస్తే మీకైతే అర్థమైద్ది కదా. ఇంకా నేనైతే ఒక రెండు చిన్న మాటలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా ఎన్ని బాధ్యతలు నెరవేరుస్తాడంటే, చిన్నప్పుడు నా తండ్రిని అయితే చూశాను, ఇప్పుడైతే నా పిల్లలకి తండ్రి నా భర్తనైతే చూస్తున్నాను. తనకి లేకపోయినా పర్వాలేదు, నా బిడ్డలకు ఉండాలని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మాలో కూడా అలాగే ఆలోచిస్తాడనమాట. మా వారు కూడా నాకు లేకపోయినా పర్వాలేదమ్మా, పిల్లలకి పెట్టు, పిల్లలకు ఉంచు, పిల్లలకి చెయ్యి అనే వచ్చిద్ది అనమాట. ప్రతిదీ తన నోట్లోంచి అదే వచ్చిద్ది. ఎంత కష్టపడినా ఎంత చేసినా ఇంటికి వచ్చి పిల్లల్ని చూసుకొని నాన్న అమ్మ అని వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ ఫేస్లో ఆ గ్లో, ఆ నవ్వు చూడంగానే ఎంత కష్టపడినా కూడా ఆ కష్టాన్ని మర్చిపోయి, ఎంత భారం ఉన్నా ఎంత స్ట్రెస్ ఉన్నా దాన్ని అంతా గుండెల్లో దాచుకొని మొహంలో కనిపించకుండా సంతోషంగా ఉండి ఉండేవాడు అనమాట ఒక తండ్రి అంటే. నా చిన్నప్పుడైతే మా నాన్ని, ఇప్పుడైతే మా వారిని అనమాట. నా జీవితంలోనే ఇద్దరిని చూశాను అనమాట. అదనమాట. హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే వీడియో లెంత్ అయిపోయింది కదా, ఇంకా అందుకని మాట్లాడతలేదనమాట. ఈరోజు అయితే బాబు కూడా వస్తాడనమాట, తీసుకురమ్మని చెప్పాను. ఈరోజు సండే కదా, మధ్యాహ్నం నుంచి అయితే సార్ని అడిగితే తీసుకెళ్ళండి అని అయితే చెప్పారు. మళ్ళీ సోమవారం రోజు క్లాస్కి అయితే ఉండాలి అని అయితే చెప్పారు. ఇంకా అయితే మధ్యాహ్నం బావ అయితే పనికి వెళ్ళాడు. ఇంకా ఎవరినన్నా పిల్లల్ని అయితే పంపించి, అంటే పనికాడ కుర్రోళ్ళు ఉంటారు కదా, ఎవరినన్నా పంపించి అయితే తీ తీసుకొస్తాను అని చెప్పాడు నాకైతే. లేకపోతే వీలైతే మా ఆయన వెళ్ళి తీసుకొస్తాడు. ఇంక ఇప్పుడైతే వాకిళ్ళు అయితే ఊడ్చేసుకున్నా నేనైతే. వాకిళ్ళు అయితే ఊడ్చేసుకున్నా. రాత్రి అయితే శనివారం కదా, కూరగాయలు అయితే తీసుకురాలేదండి. ఇంకా బోల్డ్ ఉందన్నమాట. ఈ అంట్లన్నీ సదరాలి, అర్మార్లో అవన్నీ తోమాలి, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇప్పుడైతే కూరగాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. వీలైతే అక్కడ వీడియో అయితే తీస్తాను కుదిరితే, లేకపోతే లేదండి. ముందు వెళ్ళి కూరగాయలు అయితే తీసుకురావాలి. రాత్రి బాగా వర్షం పడింది కదా, ఇంక అందుకే కూరగాయలు అయితే ఏమీ తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే వెళ్ళి తీసుకురావాలన్నమాట. కుదిరితే వీడియో తీస్తాను, లేకపోతే కూరగాయలు తీసుకొచ్చాక చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. ఇప్పుడైతే ఇల్లు అయితే తుడుచుకుంటున్నా. ఇల్లు మొత్తం అయితే చిమ్మాను, ఇల్లు అయితే తుడుచుకుంటున్నా. అక్కడ చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయో, అవన్నీ ఫోల్డ్ చేయాలి. ఒక కొండ కొన్నట్టు ఉన్నాయి అనమాట. ఇప్పుడు అవన్నీ ఫోల్డ్ చేయాలి. ఆదివారం తొందరగా పని అయిద్ది అనుకుంటే ఆ రోజు ఏదో ఒకటి అండి, ఆ రోజే లేట్ అవుతూ ఉండిద్ది. ఇక్కడైతే గిన్నెలు కూడా కడిగేసా, రైస్ అయితే కడిగి పెట్టేసా. ఇంకా కర్రీ అయితే ఇంకా మా వారైతే రాలేదు, ఇంకేమైనా తీసుకొస్తే వండుతా, లేకపోతే ఎగ్ ఫ్రై అయితే చేసేసేస్తా. ఎందుకంటే ఈరోజు చర్చికి వెళ్ళొచ్చిన కాంచి భోజనం చేస్తాం అనమాట మేము. ఇంకా బాబు కూడా వస్తున్నాడు, సాయంత్రం ఏమైనా కావాలంటే వాడికి చేసి పెడతాను. ఇంకొకవేళ చికెన్ తీసుకొచ్చిన ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేస్తాను. ఇంక ఇప్పుడు ఏం చేయను అనమాట. మిగతా పని చూసుకొని అయితే చర్చికి అయితే వెళ్ళిపోతాను.
వెళ్ళొచ్చిన కాడ నుంచి అయితే చూసుకుంటా. నేనైతే కూరగాయలకి వెళ్ళలేదండి, ఇక్కడైతే కూరగాయల బండి పెట్టలేదు. మాకైతే పెడతారని చెప్పాను కదా, ఈరోజు అయితే పెట్టలేదనమాట. మళ్ళీ మెయిన్ సెంటర్కి వెళ్ళాలి. ఇప్పుడు అంత దూరం వెళ్ళి తీసుకొచ్చుకునే అంత ఓపిక లేదు, అంత టైము లేదు నాకైతే. ఇంకా బాబు వస్తాడు కదా, సైకిల్ మీద నీళ్ళు తీసుకొస్తానంటే తెప్పిస్తా, లేకపోతే ఇంక సాయంత్రం తెప్పిస్తానమాట. ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే తుడిచేయాలి. ఇల్లు తుడిచేసి బట్టలు అయితే ఫోల్డ్ చేసేసి రైస్ పెట్టేసి కర్రీ చేసి స్నానం చేసేసి ఈలోపు వెళ్తామేనమాట. ఇంకా మా వారు కూడా వస్తారు మధ్యాహ్నం నుంచి వచ్చి స్నానం చేసి తను కూడా అక్కడైతే జాయిన్ అవుతారనమాట. చర్చికి అయితే రెడీ అయిపోయా. మా వాళ్ళు అయితే భోజనం అయితే చేస్తున్నారనమాట. నేనైతే చర్చి నుంచి వచ్చాకైతే తింటాను. మా బావ కూడా వచ్చాడు, తింటున్నాడు. బావా మంచం మీద మంచం మీద కూర్చున్నాడు అని మీరేమనుకోవద్దండి, పని నుంచి వచ్చారు కదా, ఇంక అందుకే కూర్చొని అయితే తింటున్నాడు. ఇంక మేము గబగబా రెడీ అయితే వెళ్ళాలి. బాబు అయితే వస్తాడన్నాను కదా, రాలేదండి. ప్రిన్సిపల్ సార్ అయితే పంపించలేదనమాట. టెన్త్ క్లాస్ క్లాస్ జరుగుతుంది, క్లాసులు జరుగుతున్నాయి, స్టడీ అవర్స్ అయితే ఉన్నాయి, పంపించడం అయితే కుదరదని అయితే కరాఖండిగా చెప్పేశారు. ఇంక మేమే వెళ్ళి కనబడి వస్తాం అనమాట. వాళ్ళంతా స్ట్రిక్ట్గా ఉండబట్టే కదా మన పిల్లలు బాగా చదవగలుగుతారు. ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్ళాలి. ఒకటిన్నర అవుతుంది, ఇంక బయలుదేరుతాము. రెండింటికి లేండి మా చర్చి అయితే. ఇంకెళ్ళాలి. అక్కడైతే మొత్తం అత్త హాయ్ చెప్పు, ఆ చెయ్యి ఊపు. మా అత్తకు తెలియదండి, చెప్పాను కదా ఆల్రెడీ ఒకసారి వీడియోలో, లోక జ్ఞానం తక్కువ అనమాట. ఇంకా ఇంక ఇప్పుడైతే రెడీ అయ్యి అయితే వెళ్ళాలి. చర్చి నుంచి వచ్చాకైతే మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇప్పుడే చర్చి నుంచి అయితే వచ్చామండి. ఇంకా ఇంకా నేనైతే భోజనం అయితే చేయలేదనమాట. ఇంక ఇప్పుడు తిన్నారు కదనమాట, గ్యాస్ వచ్చేసిద్ది. ఇంక సాయంత్రం అయితే తింటాను. మాకు రెండో ఆదివారం మూడో ఆదివారం బళ్ళారాధన అని ఉండిద్దండి. ఇంక అప్పుడైతే మనం భోజనం చేయకుండానే వెళ్ళారు ఆ రోజు. ఇంక అందుకే వెళ్ళామన్నమాట. వెళ్ళైతే వచ్చాము. ఈరోజు పూర్తయిపోయింది. ఏమైందిలేండి, దేవుడి గురించి ఒకరోజు తినిపోతే ఏమైంది, ఏం పర్వాలేదు. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ అయితే బ్యాగ్లో అయితే సర్దాలి. సర్ది అయితే బాబు దగ్గరికి తీసుకెళ్తా. చెప్పాను కదా సార్ పంపించలేదు, పరీక్ష అయితే ఉందా అని. ఇంక అందుకే మేమే వెళ్తాం అనమాట. వెళ్ళి పిల్లోని చూసి బట్టలు ఇచ్చి ఏమైనా స్నాక్స్ అయితే కొనుక్కెళ్ళి ఇచ్చి వస్తాము. ఇంకా పొద్దున మా పిల్లోడు వెళ్ళాడనమాట. మా అక్క వాళ్ళ అబ్బాయి వెళ్తే ఇంక ఈ బట్టలు అయితే ఇచ్చి పంపించాడు. ఉతికి సాయంత్రం మీరు తీసుకురండి, సార్ అయితే పంపించట్లేదని చెప్పాడు. ఇంకైతే ఇప్పుడు ఇవన్నీ మడతేసుకొని నేను పాప బావ అయితే వెళ్ళొస్తాం అనమాట. వెళ్ళి వాడి దగ్గర కాసేపు స్పెండ్ చేసి మాట్లాడి వస్తానన్నమాట. అలిగాడు ఇంటికి తీసుకురాలేదని. ఇంకా వాడిని అయితే కొంచెం అయితే బుజ్జగించి రావాలి కదండి. ఏం చేస్తాం, మన పిల్లలు ఎంత ఎదిగినా ఎంత చదివినా మనకి చిన్నపిల్లలే కదా. ఇంకా అందుకే వెళ్ళాలన్నమాట. చాలా బాధగా ఉందన్నమాట. వస్తాను వస్తానని మళ్ళీ సార్ పంపిపోయేసరికి వాడు చాలా బాధపడ్డాడు, నేను కూడా బాధపడ్డా. అందులో ఇవాళ ప్రేయర్ ఉంది కదా, ఇంకా కొంచెం బాధేస్తుంది అనమాట. ఎందుకంటే ప్రేయర్ ఉండి పిల్లలందరూ ఉండి దేవుణ్ణి ఆరాధించుకుంటే అదొకటి మంచిది కదా.
ఏమైందిలేండి, ఒకప్పుడు అలాగే జరిగిద్ది. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ సర్దాలి. సర్ది అయితే బ్యాగ్లో పెట్టుకుని అయితే వెళ్ళాలి. టైం అయితే ఐదు అవుతుంది. నేను వచ్చే పది నిమిషాలు అవుతుంది అనమాట. ముందు రాగానే బట్టలన్నీ ఆర్ని అయితే తీసాను. తీసి ఇవన్నీ అయితే దానిలో పెట్టుకొని అయితే వెళ్ళాలి. మళ్ళీ సదిరాకైతే మీకు చూపిస్తా, వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీస్తా. ఆదివారం అయితే ప్రశాంతంగా ఉంది కదా. ఎంత?
కాదు, వేడి చేసిద్దమ్మా అందుకని మీకోసం సపరేట్గా చేయించాలి. మరి మీ డాడీ యా టేస్ట్ బాగుంది చూసి తీసుకోవాలి.
హాయ్ చెప్పండి.
హాయ్.
ఎందుకు బాధపడ్డా పొద్దున?
ఇంటికి రాలేదని.
ఎందుకు మేము వచ్చాంగా?
సరేలే.
చెప్పు, మాట్లాడు ఫ్రెండ్స్తో.
నా ఇవాళ ఫాదర్స్ డే కదా, నాన్నతో ఆడుకుందామని.
అవునా? హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
Happy father's day.
Hi అండి, ఇప్పుడే భోజనం చేస్తున్నాం.